మిత్రులు, vignanadarshini founder అయినటువంటి రమేష్ గారికి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ ట్రైకార్ చైర్మన్ సోదరులు డాక్టర్ బెల్లయ్య నాయక్ గారికి, retired chief justice Telangana high court నుంచి రిటైర్ అయినటువంటి జస్టిస్ జి రాధారాణి గారికి, అట్లాగే మిత్రుడు లింగయ్య నాగరాజు గారు చీఫ్ సైంటిస్ట్ సిఎస్ఐఆర్, అట్లాగే డాక్టర్ సునీల గారు scientific coordinator, scientist coordinator APTRI, doctor Mahendra Arori గారు assistant professor department of astronomy Osmania university, doctor N Srinivasarao గారు సైకాలజిస్ట్ డైరెక్టర్ అనురాగ్ యూనివర్సిటీ, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ, గాంధీ గారితో సహా మిగతా స్నేహితులకి, ముఖ్యంగా ఈ విజ్ఞాన దర్శిని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని వైజ్ఞానికంగా సమాజాన్ని ముందుకు నడిపించాలనేటువంటి ఆలోచనతో పాల్గొన్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. పెద్దలు మాట్లాడినట్టుగా భారతదేశానికి శ్రీ జవహర్లాల్ నెహ్రూ గారు తొలి ప్రధానిగా రాకుండా ఉండి ఉంటే ఈ దేశ పరిస్థితిని ఈరోజు మనం ఊహించుకోలేనటువంటి పరిస్థితి. కేవలం వారు ఈ దేశానికి తొలి ప్రధానిగా వచ్చారు కాబట్టే ఈనాడు భారతదేశం సైంటిఫిక్గా ఒకటే కాదు, డెమోక్రటిక్గా కూడా ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో, పోటీ పడగల స్థాయిలో ఈరోజు ముందుకు పోతా ఉందంటే కేవలం ఆనాడు జవహర్లాల్ నెహ్రూ గారు వేసినటువంటి పునాదులు తప్ప వేరే ఏది కాదని నేను చాలా స్పష్టంగా నేను చెప్పగలను.
ఆనాడు 1947లో అర్ధరాత్రి మనందరికీ స్వాతంత్రం వస్తే Telangana రాష్ట్రానికి ఒక సంవత్సరం కాలం తర్వాత వచ్చింది. ఆనాటి కాలమాన పరిస్థితుల్లో ఉన్నటువంటి ఇబ్బందికరమైన ఆర్థిక పరిస్థితులు, ఉన్న జనాభాకి సరిపోలేనటువంటి ఆహార ధాన్యాల ఉత్పత్తి, విద్యాపరంగా ఉన్నటువంటి వసతులు, ఇవన్నీ కూడా భారతదేశానికి ఒక ఛాలెంజ్గా మారి ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రధానిగా జవహర్లాల్ నెహ్రూ గారు వారికి ఉన్నటువంటి ఆ వరల్డ్ ఎక్స్పోజర్తో, వారు చదువుకోవటం బట్టి వారికి ఉన్నటువంటి ఎక్స్పోజర్తో, వారికి ఉన్నటువంటి వైజ్ఞానికమైనటువంటి ఆలోచనతో ఈ దేశాన్ని ముందుకు తీసుకొని పోవాలంటే తప్పనిసరిగా ఒక సైంటిఫిక్ టెంపర్తో మనం ఒక ప్రణాళిక తయారు చేసి పునాదులు వేయకపోతే ఈ దేశం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుందని ఆలోచించే ఆయన అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేశారు. అందులో భాగంగానే మీకు పంచవర్ష ప్రణాళికలు కానీ, లేకపోతే ఈ పంచవర్ష ప్రణాళికలతో ముందుగా దేనిపైన దృష్టి సారించాలనేటువంటి ఆలోచన కానీ ఆయన ఆ రోజు పునాదులు వేసి ముందుకు పోబట్టే ఈరోజు ఆ 5 ఇయర్ ప్లాన్లో అగ్రికల్చర్, ఆ తర్వాత ఇండస్ట్రియల్ గ్రోత్, ఆ తర్వాత ఆ రెండింటిని కలుపుతూ సమాజానికి కావాల్సినటువంటి మిశ్రమ ఆర్థిక విధానాలు, మిక్స్డ్ ఎకానమీ, ఆ మిక్స్డ్ ఎకానమీతో పాటు ఈ దేశ జనాభాని దృష్టిలో పెట్టుకొని సోషలిజం అనేటువంటి పదాన్ని మొట్టమొదటిసారి భారతదేశంలోకి ఆలోచన తీసుకొచ్చేటట్టుగా ప్రవేశపెట్టి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వీటన్నిటిని మేళవించి ముందుకు తీసుకొని పోయారు. కాబట్టే మనతో పాటు సమానంగా వచ్చినటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి పక్క దేశం చాలా సందర్భాల్లో ఆ దేశం కూడా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరిగి ప్రధానమంత్రి అయినప్పటికి కూడా అనేక సార్లు ఆ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూలిపోయి ఆర్మీ చేతుల్లో పోయి చూసినటువంటి సందర్భాలు మనం అన్ని చూసాం.
కానీ ఇంత పెద్ద జనాభా కలిగిన భారతదేశం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎంత బలమైనటువంటి నాయకులు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా ఎన్నికలు జరిగిన మరుక్షణం ఎవరికి మెజారిటీ వస్తే వాళ్ళకి చాలా స్మూత్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పవర్ ఈ దేశంలో జరుగుతూ ఉందని అంటే ఇక్కడ ప్రజాస్వామ్య పునాదులు ఎంత బలంగా వారు వేశారో మనం అర్థం చేసుకోవచ్చు. చాలా సందర్భాల్లో ఈరోజు చాలామంది నాయకులు, ముఖ్యంగా నాయకత్వం వహించేటువంటి వాడు, అది చిన్న గ్రామమైనా కావచ్చు, మండలమైనా కావచ్చు, రాష్ట్రమైనా కావచ్చు, దేశమైనా కావచ్చు, దార్శనికతో కూడినటువంటి ఆలోచన లేనప్పుడు వారి నాయకత్వం, వారి పరిపాలన రోజులన్నీ కూడా ఆ ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి రోజులుగా మారుతాయి. ఇంకా గట్టి పదాలు వాడాలంటే ఆ రోజులన్నీ కూడా ఆ సమాజానికి శాపంగా మారుతాయి. అటువంటి పరిస్థితులు లేకుండా ఉండేటువంటి పాలన అందించాలంటే తప్పనిసరిగా పాలకులకి సైంటిఫిక్ టెంపర్ ఉండాల్సింది. ఏదో ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు వారికి వనరులు తక్కువ ఉన్నా, జనాభా తక్కువ ఉన్నా ఈరోజు ప్రపంచాన్ని కొన్ని దేశాలు శాసించగలుగుతూ ఉన్నాయి. దానికి కారణం కేవలం వారికి ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ మీద వారికి ఉన్నటువంటి పట్టు తప్ప వేరేది ఏమి లేదు. దానికి చక్కటి చిన్న ఉదాహరణ, ఈ దేశాన్ని కోట్ల మంది ఉన్నటువంటి ఈ జనాభాని అతి తక్కువ జనాభా కలిగినటువంటి సైన్యాలు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న రాజ్యాలను ఆక్రమించారంటే ఆ రోజుల్లో వారికి ఉన్నటువంటి సైంటిఫిక్ టెంపర్తో కూడినటువంటి ఒక గన్ పౌడర్ వారి చేతిలో రాబట్టే ఇంత పెద్ద దేశాన్ని ఆక్రమించగలిగారు. అనేక మంది మన దగ్గర కొన్ని లక్షల మంది బాణాలు పట్టుకొని యుద్ధం చేస్తే వాళ్ళు ఒక్కళ్ళు వచ్చి తుపాకీ పట్టుకుంటే ఈ రాజ్యాలన్నీ వారికి మోకరిల్లి చివరికి భారతదేశం వారి చేతులకి వెళ్ళి. అది సైన్స్ యొక్క బలం అనేది చాలా స్పష్టంగా చెప్పడానికి నేను ఒక ఉదాహరణగా చెప్పదలుచుకున్నాను. అందుకే జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధాని కాగానే ఈ దేశం బలంగా ఎదగాలి అని అంటే తప్పనిసరిగా ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి రీసెర్చ్ జరగాలి, కమిషన్స్ ఏర్పడాలి అనే ఆలోచనతోనే వారు గొప్ప గొప్ప మేధావులు తీసుకొని వచ్చి, హోమీ భాభా లాంటి వాళ్ళని తీసుకొచ్చి, సారాభాయ్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ అనేక రకాలైనటువంటి ఐఐటీస్ స్థాపించి ఈరోజు ఈ దేశాన్ని ముందు తీసుకొని పోగలుగుతా ఉన్నారు. ఈ దేశంలో పెద్దలు చెప్పినట్టు ముఖ్యంగా హైదరాబాద్ నగరాన్ని తీసుకుంటే ఇవాళ హైదరాబాద్ నగరం ఇంత గొప్పగా అభివృద్ధి చెందింది అని అంటే అది కేవలం నిన్న మొన్న నాయకులు ప్రభుత్వాలు చేసినటువంటి గొప్ప ఏం లేదు దీంట్లో.
ఆనాటి పాలకులు ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, వారంతా ఆలోచన చేసి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన డిఫెన్స్ ఓరియంటేషన్తో కూడిన అనేక సంస్థల్ని హైదరాబాద్ నగరంలో ఇక్కడ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ని ఏర్పాటు చేశారు. కాబట్టే వాటికి సంబంధించిన అనేక రకాలైన యాన్సిలరీ యూనిట్స్ వచ్చాయి. వాటి మీద ఆధారపడినటువంటి అనేక మంది నవ యువకులు చదువుకొని దాంట్లో ఉద్యోగాలు చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడ్డారు. వారి ఆలోచనలో ఉంచే ఈరోజు పెద్ద ఎత్తున ఇవాళ చంద్రమండలంపై కూడా మనం రాకెట్లు పంపించగలుగుతున్నాం. చివరికి మార్స్ పైన కూడా పంపించగలిగాం. ఒకప్పుడు మనం ఎప్పుడో చిన్నప్పుడు కథలు చదువుకుంటూ చందమామ రావే, చందమామ ఎక్కడికి వస్తుంది, చందమామ అనేది ఒక అభూత కల్పనలాగా మనకు కనిపించింది. కానీ వాళ్ళ చందమామ ఎక్కడ ఉందో, ఆ చందమామ ఏంటో కూడా అక్కడికి వెళ్ళి చూసి అక్కడి నుంచి మనకి ఫొటోస్తో సహా ఇక్కడ పంపించి వార్త అందించినటువంటి సైన్స్ గొప్పతనాన్ని మనం మర్చిపోకూడదనేది చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ చాలా సందర్భాల్లో రకరకాలైనటువంటి ఆలోచనలు చూశాం. ఒక మహానుభావుడు పాలన అందించేటువంటి వాడు స్వార్థాన్ని మర్చిపోయి పూర్తిగా తన జీవితాన్ని ఒక సైంటిఫిక్ టెంపర్తో దేశం కోసం అర్పించినప్పుడు ఆ దేశం ఎలా ఎదుగుతుందో చెప్పడానికి భారతదేశం ఒక చక్కటి ఉదాహరణ. జవహర్లాల్ నెహ్రూ గారు చిన్నపిల్లల్ని దగ్గర తీసుకొని వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళ భవిష్యత్తే ఈ దేశ భవిష్యత్తుగా భావించాడు. అందుకోసమే బాలలందరినీ దగ్గర తీశాడు. మన తరం అయిపోయింది, భవిష్యత్ తరాలు బాగుపడాలి అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే మనం వాళ్ళకి కావాల్సిన సైంటిఫిక్ టెంపర్ అందించాలనేటువంటి ఆలోచనతో విద్యా విధానానికి సంబంధించినటువంటి అనేక ప్రణాళికలు తయారు చేసి యూజీసీ లాంటి దాన్ని ఎస్టాబ్లిష్ చేసి దానికి కావాల్సినటువంటి గొప్ప గొప్ప నాయకుల్ని మంత్రులుగా నియమించి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా అనేక వ్యవస్థల్ని ఏమంటారు నేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని, అట్లాగే సెంట్రల్ యూనివర్సిటీస్ని కూడా ఆయన ఏర్పాటు చేయించారు. అలా ఏర్పాటు చేయబట్టే ఈరోజు చాలా యూనివర్సిటీస్ నుంచి రీసెర్చ్ జరుగుతూ ఉన్నాయి. ఆ రీసెర్చ్ జరుగుతూ ఉన్నాయి కాబట్టే ఈరోజు దేశ జనాభాకి కావాల్సినటువంటి అవసరాలన్నీ తీరుతూ ఉన్నాయి. ఒకప్పుడు నేను హైదరాబాద్లో, I still remember when I came to Hyderabad during around 70s or early 80s, ఏదైనా ఒక ఫోన్ కాల్ చేయాలంటే జీపీఓ ఆఫీస్లోకి వెళ్ళి ఒక ట్రంక్ కాల్ బుక్ చేసి గంటల తరబడి లైన్లో నిలబడి ఆ ఫోన్ అది కలిస్తే అప్పుడు మాట్లాడేటటువంటి.
ఈరోజు మీ అరచేతిలోనే ఒక మొబైల్ ఫోన్ పెట్టుకుంటే ట్రంకాలు ఈ దేశంలో ఉన్నటువంటి నగరాలు కాదు, ప్రపంచంలో నలుమూలల్లో ఎక్కడ ఉన్నా కానీ నిమిషాల్లో మీరు ఆ మొబైల్ ఫోన్ నుంచి కనెక్ట్ కాగలుగుతున్నారంటే అది కేవలం సైన్స్ మాత్రమే. దీన్ని కేవలం ప్రధానులుగా ఉన్నటువంటి గొప్పవాళ్ళు ఈ దేశాన్ని పరిచయం చేసి దీన్ని ముందు తీసుకోగలిగారు కాబట్టి సాధ్యమైపోయి. అలా కాకుండా వాళ్ళు కూడా ఏదైనా ఇబ్బంది వస్తే చప్పట్లు కొట్టండి, లేదా ఏదైనా ఇబ్బంది వస్తే గంటలు కొట్టండి, ఏదైనా ఇబ్బంది వస్తే దీపాలు ఆర్పేయండి, క్యాండిల్ వెలిగేయండి అని అంటే ఈరోజు ఈ దేశం ఏమైపోయేది అనేది చాలా ఆందోళన కలిగినటువంటి అంశం. అందుకోసం మిత్రులందరూ కూడా, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి యువత, మీ అందరి ఆలోచన, మేధస్సు తప్పనిసరిగా వైజ్ఞానిక Telangana నిర్మాణం కోసం పెద్ద ఎత్తున ఉపయోగపడుతుందని చెప్పడానికి నాకు ఎటువంటి సందేహం లేదు. మీ అందరి ఆలోచన ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ఉపయోగపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైజ్ఞాన దర్శినికి సంబంధించినటువంటి పెద్దలు ఏర్పాటు చేసేటువంటి ఈ కార్యక్రమాల్ని కేవలం హైదరాబాద్ నగరానికి పరిమితం చేయకుండా డెఫినెట్గా ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా నేను మీకు మాటిస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఈ సైంటిఫిక్ టెంపర్ ముందు తీసుకొని పోయి Telangana వైజ్ఞానిక Telangana గా, అభివృద్ధి చెందే Telangana గా, ఒక ప్రోగ్రెసివ్ Telangana గా మార్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే దృష్టితో ముందుకు పోతా ఉంది. మా ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, క్యాబినెట్లో ఉన్నటువంటి సహచర మిత్రులంతా కూడా చదువుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళకు ఒక ఆలోచన, విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. ఈ రాష్ట్రాన్ని, ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలతో కాదు, ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో ఈ రాష్ట్ర నిర్మాణం జరగాలని పెద్ద ఎత్తున ఆశపడుతూ అనేక రకాలైన నిర్మాణాలు ఈరోజు చేపడతా ఉన్నాం. అందుకే Young India integrated residential schools అని ఈరోజు రాష్ట్రంలో 100 శాసనసభ నియోజకవర్గంలో 100 స్కూల్స్ ఎట్ ఏ టైం కనీసం 25 ఎకరాల ప్రాంగణం తగ్గకుండా ఒక్కొక్క స్కూల్ 200 కోట్ల రూపాయలతో సైంటిఫిక్ టెంపర్తో ఈరోజు స్కూల్స్ అన్నింటినీ శాంక్షన్ చేశాం, నిర్మిస్తున్నాం, ముందుకు పోతా ఉన్నాం. అట్లాగే ఇదే సైన్స్ అండ్ టెక్నాలజీని ముందుకు తీసుకొని పోవాలనేటువంటి ఆలోచనతో ఏనాడో మొదలుపెట్టినటువంటి ఐటీఐ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్గా మార్చి ఆ టెక్నాలజీ ఈ రాష్ట్ర భవిష్యత్తుకి ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇవాళ కనీసం ఒక్కటైనా ఉండాలనే ఆలోచనతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అన్నింటినీ స్టార్ట్ చేశాం.
అట్లాగే హైదరాబాద్ నగరంలో ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధితో పాటు ఇంకా భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరగాలనేటువంటి ఆలోచనతో ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నాం. ఆ ఫ్యూచర్ సిటీలో సైంటిఫిక్ టెంపర్తో కూడినటువంటి స్కిల్స్ యూనివర్సిటీని కూడా మొట్టమొదటిసారి Telangana రాష్ట్రంలో మొదలుపెట్టాం. తప్పనిసరిగా మీ అందరి ఆలోచనల్ని ఇటువంటి సైంటిఫిక్ టెంపర్తో ఉన్నటువంటి విద్యా సంస్థలు నిర్మించి ముందుకు తీసుకొని పోవటానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి నేను మీ అందరికీ మాటిస్తూ ఈ వైజ్ఞానిక దర్శిని పెద్దలందరినీ కోరుతా ఉన్నాను. భవిష్యత్తులో రాష్ట్ర సంబంధించినటువంటి ప్రభుత్వ పాఠశాలలో కానీ కళాశాలలో కానీ మీరందరూ అక్కడ ప్రదర్శనలు ఇస్తామనంటే తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దానికి కావాల్సినటువంటి వ్యవస్థను కూడా ఏర్పాటు చేస్తుందని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఆ చేసే కార్యక్రమానికి కావాల్సినటువంటి ప్రణాళిక కూడా తయారు చేయడం కోసం బెల్లయ్య నాయక్ గారికి నేను బాధ్యత అప్పచెప్తా ఉన్నాను. ఈ ప్రభుత్వ కార్పొరేషన్ చైర్పర్సన్గా ఉన్నట్టు చైర్మన్గా ఉన్నటువంటి బెల్లయ్య నాయక్ గారు తప్పనిసరిగా వైజ్ఞానిక దర్శనంతో కోఆర్డినేట్ చేసుకొని మనం కనీసం హై స్కూల్స్లో, అట్లీస్ట్ హై స్కూల్స్లో, జూనియర్ కాలేజ్లో మీరు ముందు మొదలుపెట్టినప్పుడు ఆ ఎదిగే వయసులో వాళ్ళకి కావాల్సినటువంటి సైంటిఫిక్ టెంపర్ని అందించినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం ఆహ్వానించేందుకు ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, జవహర్లాల్ నెహ్రూ గారి ఆలోచననే ఈ దేశానికి భవిష్యత్తు. జవహర్లాల్ నెహ్రూ గారి ప్రజాస్వామ్య ఆలోచనలే ఈ దేశ ప్రజాస్వామ్యానికి బలమైన పునాదులు. జవహర్లాల్ నెహ్రూ గారి సమానత్వం, సౌభ్రతృత్వం అని చెప్పినటువంటి వారి నినాదం, సోషలిజం అని చెప్పినటువంటి నినాదం భారతదేశ భవిష్యత్తు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు, నమస్కారం.